ప్రైజ్ the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసినట్లయితే మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చూస్తే, ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతనిని క్షమింపవలెను, ఏడు మారుల మట్టుకా అని అడిగాను. ఇక్కడ చూసినట్లయితే పేతురు గారు దే యేసుక్రీస్తు వారి చేత అడుగుతూ ఉంటున్నారు. ఏమని అంటే, ప్రభువా, నా త నా సహోదరులు నా ఎడల తప్పిదములు చేసినప్పుడు నేను వారిని ఎన్నిసార్లు క్షమించాలి అని అడుగుతూ ఉంటున్నారు. దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నప్పుడు ఎన్నిసార్లు అంటే డెబ్బది ఏళ్ళ మారుల మట్టుకు అని నీతో చెప్పుచున్నాను. డెబ్బది ఏడుల ఏళ్ళ మట్టుకు అంటే ఒక మనిషి జీవితకాలం ఎంత? అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరములు కదా. మధ్యంతరాన చనిపోతే డెబ్బై ఏడు, ఎనభై, అరవై సంవత్సరములు కదా. అంటే దీనిని యేసుక్రీస్తు వారు చెప్తా ఉంటున్నారు, మనిషి బ్రతికినన్ని రోజులు ఆ యొక్క సహోదరుణ్ణి, ఆ యొక్క తప్పిదములు చేసిన వానిని క్షమిస్తూనే ఉండాలి, ఆ శత్రువును క్షమిస్తూనే ఉండాలి. నిజముగా ఒక శత్రువు ఒక ఒక శత్రువును క్షమించడం నిజంగా ఒక మనిషికి అసాధ్యమండి. ఒక మనిషికైతే అసాధ్యం. ఎందుకంటే తెలియని హీగో హీగో అడ్డుగా వస్తూ ఉంటుంది, క్షమించలేరు. క్షమించే స్వభావం ఒక మనిషికి అసలు ఉండనే ఉండదు. కానీ దేవునిని ధరించినట్లయితే, దేవుడు ఆ యొక్క వ్యక్తిలో ఉంటే, దేవుడు ఆ యొక్క మనిషి హృదయంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా శత్రువునైనా ప్రేమించగల సామర్థ్యతను దేవుడు ఆ యొక్క వ్యక్తికి అను అనుగ్రహిస్తాడు కదా. ఎంత గొప్ప దేవుడు అండి నిజంగా. ఈ లోకంలో శత్రువులు మనుషులైనటువంటి వారు మనుషులని ప్రేమించుకోలేకపోతూ ఉంటున్నారు. ఎంతో కుళ్ళు, కుతంత్రాలు, ఈర్ష, అసూయ స్వభావముల చేత కొట్టుమెట్టాడుతూ ఉంటున్నారు కదా. కానీ దేవుని ధరించిన నీవు, దేవుని హృదయాన్ని ధరించిన నీవు ఆ యొక్క ఆ యొక్క సహోదరుణ్ణి చనిపోయేంతకాలం ఎన్ని పొరపాటులు చేసినా, ఎన్ని తప్పిదములు చేసినా కూడా అతనిని క్షమిస్తూనే ఉండాలి. అదే యేసుక్రీస్తుకు ఉన్న ప్రత్యేకమైనటువంటి స్వభావము. ఆ స్వభావమును నిజముగా నువ్వు ధరించుకున్నావా ఈరోజు? నీ శత్రువులను సహితము నువ్వు ప్రేమించగల మంచి మనసు నీకున్నట్లయితే నిజముగా దేవుడు ఎంతో గొప్ప దేవుడు అండి. అందరిని ఒకేలాగా ప్రేమిస్తున్న దేవుడు కదా. క్షమించే స్వభావము మామూలుగా అందరికీ ఉండనే ఉండదు, అది రాదు కూడా. ఎందుకంటే ఆ యొక్క తప్పిదములు చేసిన వ్యక్తిని చూసినప్పుడు, పొరపాటు చేసిన వ్యక్తిని చూసినప్పుడు కోపము, కసి, చంపేయాలన్న ఈర్ష్య, అసూయ. ఎంతోమంది ఇంకా లోకంలో చూసుకున్నట్లయితే కక్షల చేత, కుట్రల చేత చంపుకుంటున్న వారిని కూడా మనము చూస్తూ ఉంటున్నాం. ఒకరినొకరు చంపుకుంటున్న వారిని చూస్తూ ఉంటున్నాం. వారిలో క్షమాపణ కూడా లేని స్వభావమే, ఒకరినొకరిని క్షమించుకోకపోవడమే, వారిలో యేసుక్రీస్తు లేకపోవడమే ఆ యొక్క శత్రువులుగా మారిపోతూ ఆ యొక్క విభేదాలను సృష్టించుకుంటున్నారు. కాబట్టి ఆ యొక్క వ్యక్తి పేతురు అంటున్నాడు, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసినట్లయితే నేను ఎన్నిసార్లు క్షమించాలయ్యా అని అడిగినప్పుడు దేవాతి దేవుడు ఎంత చక్కటి అద్భుతమైనటువంటి సమాధానాన్ని ఇచ్చాడు. అతను బ్రతికినన్ని రోజులు నువ్వు క్షమించు. పేతురు భక్తుడికే కాదండి చెప్తున్నది కూడా, ఈ రోజుల్లో మనకు కూడా చెప్తా ఉంటున్నాడు, నీ శత్రువును తను బ్రతికినన్ని రోజులు, నువ్వు బ్రతికినన్ని రోజు నీ శత్రువును అయినను, నీ ఎడల తప్పిదములు చేసిన అయినను చేసిన వారినైనా నువ్వు ఏం చేస్తూ ఉండాలి? క్షమిస్తూనే ఉండాలి. దేవాతి దేవుని చూసుకున్నట్లయితే ఆ యొక్క సిలువ వేస్తూ ఉంటున్నప్పుడు, ఆ యొక్క సిలువను భుజం పైన ఎత్తుకొని వెళ్తూ ఉంటున్నప్పుడు ఒక మాట పలుకుతాడు అందరిని చూస్తూ. స్త్రీలైనటువంటి వారు ఆ యొక్క సిలువను వేసుకొని వెళ్తూ ఉంటున్నప్పుడు యేసుక్రీస్తు వారిని చూస్తూ ఏడుస్తూ ఉంటున్నప్పుడు అంటారు ప్రభువారు, అమ్మా నా కొరకు మీరు ఏడవకండి, మీ కొరకు మీ పిల్లల కొరకు ఏడవండి అని మాట్లాడతారు. నిన్ను నువ్వు ఎలా క్షమించుకుంటున్నావో నిన్ను వలె నీ పొరుగువానిని కూడా క్షమించు అని పరిశుద్ధ గ్రంథంలో ఉంది. నీ పొరపాట్లు చేసినప్పుడు నువ్వు ఎలా సమర్థించుకుంటావో నిన్ను నీవే ఎదుటి వారిని కూడా అదే స్వభావము చేత నువ్వు క్షమించే స్వభావము నీలో ఉన్నప్పుడే దేవుని ఆత్మ నీలో ఉంటుంది. దేవునికి నీకు వ్యత్యాసము మధ్యలో ఏది ఉండనే ఉండదు. కనుక క్షమించే స్వభావము నీలో ఉన్నట్టయితే దేవుని ఆత్మ నీలో ఉన్నట్టు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని వాక్యము సెలవిస్తూ వస్తూ ఉంటుంది. నిజముగా ఎంత అద్భుతమైనటువంటి దేవుడు అండి. ఈ యొక్క దేవుణ్ణి కలిగి ఉన్న జనులు, నరులు నిజముగా ధన్యులు. అంత చక్కగా చెప్పేవారు ఎవరు ఉంటారు చెప్పు? అతను బ్రతికినన్ని రోజులు నువ్వు క్షమించు, నిన్ను కూడా అతను క్షమించాలి అని మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. నిజముగా లోకంలో నిజము క్షమాపణ లేకనే, శాంతి సమాధానము లేకనే, సహోదర ఐక్యత లేకనే ఎన్నో గందరగోళాలు సృష్టించబడతా ఉంటున్నాయి. కానీ శాంతి సమాధానానికి కర్త అయినటువంటి దేవుడు నీలో నీ హృదయంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క ప్రతి వారిని, ఎటువంటి స్వభావము కలిగిన వారినైనను ఎవరినైనను నువ్వు మంచి మనసుతో చూస్తావు, మంచి ప్రేమ కలిగి జీవిస్తావు, మంచి వారిగా నువ్వు ఉంటావు. మంచి మనసుతో క్షమించే గల మనసు దేవుడు నీకు ఇస్తాడు.
కనుక అట్టి దేవుని నీవు ఈ క్షణమందు ధరిస్తావా? నీ శత్రువునైనా ప్రేమించే స్వభావము నీకుందా? ఇన్ని రోజుల కొల నీ శత్రువులు ఎవరైనా ఉన్నారేమో, నువ్వు ప్రేమించలేకపోయావేమో, వారి ఎడల ఈర్ష్య అసూయపడ్డావేమో. ఈ క్షణమందు దేవుడు నీతో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు, నీ శత్రువును కూడా నువ్వు ప్రేమించు. ఆ విధంగా ప్రేమించినప్పుడే నీ గొప్ప మనస్తత్వం ఏంటో, దేవుని ఔన్నత్యమేమో ఏంటో, ఆయన ప్రేమ ఏంటో నీకు తెలియపరచబడుతూ ఉంటుంది. కనుక నీ శత్రువును కూడా నువ్వు ప్రేమించగల మంచి మనసు దేవుడు నీకు ఇచ్చులాగున నీకు చిన్న మాట ప్రార్థన చేద్దాం ఈ సమయమందు. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు ప్రభువా. నిజముగా ప్రభు, శత్రువులను సహితము ప్రేమించగల దేవుడవు నీవు ప్రభువా. నీవు మాలో మా హృదయములో ఉన్నప్పుడు తండ్రి, ఖచ్చితంగా అలాంటి స్వభావమును మేము ధరించుకున్న వారమై అనేకమైనటువంటి వారిని క్షమించగల మనస్సును మీరు మాకు అనుగ్రహిస్తారు. కనుక నీ కృప ద్వారానే ప్రభ అటి మనస్సును అటి ఉద్దేశములు ప్రభ మేము ఈ లోకంలో ఉంటున్న వారందరూ అయా నీ యొక్క మనస్సును ధరించుకొని ప్రేమ అయా సఖ్యత సమాధానము కలిగి అయా ఒకరినొకరు ప్రేమించుకొని నడుచుకునే కృపను ధన్యతను మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసు క్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ the lord అందరికీ.